మంచిర్యాల జిల్లా మంచిర్యాల రేంజ్ పరిధిలోని జైపూర్ మండలంలో ఉన్న కుందారం అటవీ ప్రాంతంలో పెద్దపులి సంచరిస్తోంది. అటవీ అభివృద్ధి సంస్థకు చెందినటువంటి నీలగిరి ప్లాంటేషన్లోని సంచరించిన పెద్దపులి పాదముద్రలను సోమవారం మంచిర్యాల రేంజ్ ప్లాంటేషన్ మేనేజర్ గోగు సురేష్ కుమార్ పరిశీలించారు. ఈ సందర్భంగా జైపూర్ క్రాస్ రోడ్ నుంచి ఆరేపల్లి ఘటం మీదుగా కుందారం వరకు ఉన్నటువంటి అటవీ ప్రాంతం మార్గంలో ఎవరూ వెళ్లవద్దని చెప్పారు. కుందారం సమీపంలో ఉన్న నీలగిరి ప్లాంటేషన్లో అటవీ ప్రాంతంలో ఈ పెద్ద పులి సంచరిస్తోంది. సమీప పంట పొలాలకు వెళ్లే ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. ఈ సందర్భంగా మంచిర్యాల, చెన్నూరు రేంజ్లకు అటవీ సెక్షన్ బీట్ అధికారులు భగవంతరావు, భీమయ్య, సతీష్, శ్రీధర్, వాచర్లు సాయి కిరణ్, రాకేష్లు అటవీ ప్రాంతంలోని పెద్దపులి సంచరించిన ప్రాంతంలో తిరుగుతూ దానికి ఎలాంటి అపాయం జరగకుండా రక్షణ చర్యలు చేపట్టారు.